ఎలక్షన్ కమిషన్ దేశంలో ఓట్ల దొంగతనానికి పాల్పడింది అని రాహుల్ గాంధీ గారు సాక్ష్యాధారాలను బయటపెట్టిన తర్వాత పాయింట్ టు పాయింట్ ప్రతి ఒక్క డీటెయిల్ చాలా క్లియర్ కట్గా బుల్ ఏమంటారు బుల్లెట్ పాయింట్స్ ఆయన దేశం ముందుకు తీసుకొచ్చిన తర్వాత రాహుల్ గాంధీ గారి ఆధారాల మీద, ఆయన మీడియా సమావేశం మీద మొదట ఎవరు స్పందించాలి? మొదటైనా లాస్ట్ అయినా స్పందించాల్సింది ఎవరు? ఎలక్షన్ కమిషన్. స్పందిస్తున్నది ఎవరు? B J P I T cell. Rahul గాంధీకి కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టాల్సింది ఎవరు? Election commission. Press meet పెట్టి లేదు టీవీలలో ఒకటే సోదిగోల పెడుతున్నది ఎవరు? B J P, B J P I T cell. Rahul Gandhi ప్రశ్నలకు సమాధానం చెప్పి ఈ దేశ ప్రజలకు ఎలక్షన్ వ్యవస్థ మీద, ఎన్నికల వ్యవస్థ మీద విశ్వాసాన్ని కలిగించాల్సింది ఎవరు? ఎన్నికల కమిషన్. కానీ రాహుల్ గాంధీని పప్పు అని మరొకటి అని ఇప్పటికీ దేడిదిమాగ్ ఏమంటారు, అంధ అంధభక్తులు అంటారు కదా, దేడిదిమాగ్గాలు. ఇప్పటికీ ఆ ప్రచారం చేసింది ఎవరు? చేస్తున్నది ఎవరు? B J P I T cell. Rahul Gandhi ఎన్నికల కమిషన్ దొంగతనం చేసింది అంటే, ఎన్నికల కమిషన్ దొంగతనం చేసింది అంటే లేదు మేము దొంగతనం చేయలేదని చెప్పి నిరూపించుకోవాల్సిన వాళ్ళేమో మూతికి తాళాలు వేసుకొని కూర్చున్నారు. వాళ్ళు దొంగతనం చేయడం వల్ల లాభపడ్డారు అన్న వాళ్ళేమో గిలగిల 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 గిల కొట్టుకుంటున్నారు. ఎలక్షన్ కమిషను బీజేపీ దాని మిత్రపక్షాలకు పొత్తుంది అని చెప్పి ఇంతకు మించి సాక్ష్యం కావాలని చెప్పి నెట్టింట పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. బట్ నిజమేగా నిజమేగా ఒకవేళ ఎలక్షన్ కమిషన్లో విశ్వసనీయత ఉండి ఉండింటే ఎస్ ఈరోజు మీడియా సమావేశం పెట్టాలి. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు అంటే తనకి ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ఇవ్వలేదు కాబట్టి తనకి ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ఇవ్వలేదు కాబట్టి తను ఏదైనా కనుక ఈ ఓట్ల మీద వర్కౌట్ చేయాలంటే ఆరు నెలలు టైం పట్టింది. కానీ ఎలక్షన్ కమిషన్కి ఆరు నిమిషాలు టైం చాలు కదా. అదే మహదేవ్పుర, ఏ మహదేవ్పురాలు అయితే రాహుల్ గాంధీ గారు పాయింట్అవుట్ చేసి లక్ష ఓట్లు దొంగవన్నారు, అదే మహదేవ్పురాలో ఎలక్షన్ కమిషన్ మీడియా సమావేశం పెట్టి ఆరు నిమిషాలే కదా. ఇప్పుడు ఒక పేరు చెప్పారు, శ్రీవా ఆదిత్య శ్రీవాత్సవ అని. ఎస్, వెతికి మహదేవపురాలో ఉందా? ఇంకో సికిందర్ కుకిందర్ సింగ్ అని ఒకటి చెప్పారు, వాడు నాలుగు చోట్ల వేసాడా లేదా ప్రూఫ్లు చూపెట్టారు. అదిగో రాహుల్ చెప్పి గాంధీ చెప్పింది అబద్ధం, మహదేవపురాలు ఇటువంటివి ఏవీ లేవు, అదిగో ఇక్కడ మహదేవపుర ఒరిజినల్ ఓటర్ లిస్ట్ అని చెప్పి మీరు డిస్ప్లే చేయండి, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వదిలే వదలండి. ఎంతగా ఎంత టైం కావాలి దానికి? మీకు ఆరు నిమిషాలే కదా. ఏం చేస్తున్నారు మీరు? ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలి? కౌంటర్గా వదలయ్యా మీరు, మీరు మీడియా సమావేశం పెట్టు, రాహుల్ గాంధీ చెప్పింది తప్పని. ఒక సింగిల్ బెడ్రూమ్లో నూట అరవై ఎనిమిది ఓట్లు రిజిస్టర్ అయ్యాయి అని చెప్పి ఆ సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కూడా చూపించారు కదా రాహుల్ గాంధీ. అవును, రాహుల్ గాంధీ చూపించిన ఇల్లు తప్పు, సింగిల్ బెడ్రూమ్ అది కాదు, అదిగో ఇంకో సింగిల్ బెడ్రూమ్ అని చెప్పి ఇంద్రభవనం చూపించి ఇందులో ఉన్నాయి నూట అరవై ఎనిమిది ఓట్లు అన్న చెప్పి చూపెట్టు, ఎలక్షన్ కమిషన్ చూపెట్టా స్వామి.
ఎలక్షన్ కమిషన్ ఈ పని చేయకుండా ఆ రాహుల్ గాంధీ మిస్లీడింగ్ అని ఒక ట్వీట్ చేసేసి ఎలక్షన్ కమిషన్ ఏమో బీజేపీ IT cell వాళ్ళను రాహుల్ గాంధీ మీదకి ఎగదొస్తే, మరి ఎలక్షన్ కమిషన్ బీజేపీ కోసం వాళ్ళ మిత్రపక్షాల కోసం ఓట్ల దొంగతనం చేయలేదంటే ఈ దేశం నమ్ముతుందా? ఎప్పుడు నమ్ముతుంది? ఎలక్షన్ కమిషన్ మాట్లాడాలి. ఎప్పుడు నమ్ముతుంది? ఎలక్షన్ కమిషన్ అదే మహాదేవపురాలు రాహుల్ గాంధీ చెప్పింది తప్పు అని చూపెట్టాలి. ఈ దేశం ఎప్పుడు నమ్ముతుంది ఎలక్షన్ కమిషన్ని? ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్లు ఇవ్వాలి. ఈ దేశం ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు నమ్ముతుంది? రాత్రి ఏడు తర్వాత పోలైన ఓట్లకు సంబంధించి వీడియో ఫుటేజ్ రిలీజ్ చేయాలి. అప్పుడు కదా ఈ దేశం ఎలక్షన్ కమిషన్ నమ్ముతుంది. బీజేపీ వాడు వాని చేతిలో పారిశ్రామికవేత్తలు ఉన్నారు, వాళ్ళ చేతిలో పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానల్ ఉన్నాయి, వేల కోట్లు ఫండింగ్ చేస్తారు, వాట్సాప్ యూనివర్సిటీ ఉంది, కళ్ళు మూసుకొని చెత్త అంతా దాంట్లో స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. వాళ్ళని ఎగదొస్తే ఎవరు నమ్ముతారా బాబు? వాళ్ళని ఎగదొస్తే ఎవరు నమ్ముతాడు? వాళ్ళు వాళ్ళకి బాబు అది నెత్తి పని చేయదు, అందరికీ తెలుసు ఆ విషయం. వాడికి అంత ఆలోచించే కామన్ సెన్స్ ఉండదు. కామన్ సెన్స్ ఉంటే ఆ యూని వాట్సాప్ యూనివర్సిటీలో ఎందుకు పనిచేస్తాడు, అది వేరే విషయం. కానీ కామన్ సెన్స్ ఉంటే అక్కడ ఎందుకు పనిచేస్తాడులే. కానీ మనకి పని చేయదు, వాని వాని తత్వం అంతే. వాళ్ళని కాదు కదా నువ్వు ఎగదోయాల్సింది. నువ్వు ఇట్లనే ఉంటే నీకు పొత్తుందని నిజమే. ఎలక్షన్ కమిషన్ మౌనంగా ఉంటే నువ్వు ఓట్ల దొంగతనం నిజమే, అంగీకరించాలి. ప్రజలు అట్లే అనుకుంటారు. మరి నువ్వు మౌనంగా ఉంటే ఎలా కుదురుతుంది? పొత్తుందని అంగీకరిస్తున్నారా? అందుకేనా మీ తరపున బీజేపీ ఐటీసీ లేకబడుతుంది.